హాయ్ ఫ్రెండ్స్, ఇది బ్రిడ్జ్ బ్రింగాల్ అనమాట. దీన్ని మనం ఫ్రై చేసుకున్నాం రౌండ్ షేప్లో చేసేసుకొని, చాలా బాగుంటుందండి ఫ్రై. ఇట్లా అన్ని రౌండ్ షేప్లో పోసేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి ఇంకోండి కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, గరం మసాలా, కార్న్ఫ్లేక్స్ కార్న్ఫ్లేక్స్ పౌడర్ పట్టుకోవాలన్నమాట. ఇందులో కొంచెం పెరుగేసుకోండి. ఇవన్నీ మిక్సింగ్ చేయాలన్నమాట, కారం, ఉప్పు ఇవన్నీ. అలా మనం ఇవన్నీ రాసుకున్నాం కదా, పసుపు వంకాయలకి అప్లై చేసేసుకోవాలి. మనం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ రాసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి మనం ఇందులో కార్న్ఫ్లేక్స్, ఈ కార్న్ఫ్లేక్స్ని పౌడర్ పట్టేసుకోవాలి. ఆ పౌడర్ని దీని మీద ఇలా మొత్తం చల్లేసుకోవాలి. అన్నిటికీ ఇలా రాసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం, పెంక పెట్టేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ ఇలా చేసుకోవాలన్నమాట. వేసేసుకోవాలన్నమాట. Brick brinjal fry. ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. అయిపోయిందండి, సర్వ్ చేసుకుందాం.
టేస్టీ టేస్టీ పెద్ద బ్రింజాల్ ఫ్రై రెడీ అయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.